శ్రీ శివ మహాపురాణంలో పదవ అధ్యాయము కేదారేశ్వరుడు. ఇది హిమాలయ పర్వతంలోని వెలిసిన లింగము. నరనారాయణులిద్దరూ కూడా సాక్షాత్తుగా ఈ భూమండలం మీద బదరీ క్షేత్రం నందు తపస్సు చేసినప్పుడు ద్యోతకమైన శివలింగము. కేదారము నందు ఉన్న శివలింగమును దర్శనం చేసిన, చేయడానికి వెడుతున్నప్పుడు మరణించిన మోక్షమే. కేదారేశ్వర లింగమును దర్శనం చేసినప్పుడు ఒక నియమమున్నది. ఆ నియమంతోనే దర్శనం చెయ్యాలి. కేదారేశ్వరంలో నరనారాయణులు ఒక పార్థివ లింగమున్నది. ఆధార ఆరాధన చేస్తే ఉండేవారు. పార్థివలింగము అంటే మట్టితో చేసిన శివలింగం. మట్టితో చేసిన ఆ శివలింగమును వారు సాక్షాత్ ఈశ్వరుడని నమ్మి శివలింగమునకు అర్చన చేస్తున్నారు. అప్పుడు ఆ శివలింగములోంచి పరమశివుడు ఆవిర్భవించి, మీరు చేసిన పూజకు నేను ఎంతో పొంగిపోయాను. ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగమునకు ఇంత అర్చన చేశారు. మీకేమి కావాలో కోరుకోనండి అని అడిగారు. అప్పుడు వారు, స్వామి, ఇక్కడే ఈ బదరీ క్షేత్రమునకు ఆవలి వైపు హిమాలయ పర్వత శృంగముల మీద నువ్వు స్వయంభూ లింగమూర్తివై వెలిసి లోకమును కాపాడు అని అడిగారు. వారి కోరిక ప్రకారం స్వామి అక్కడ వెలిశారు. హిమాలయ పర్వతములు సముద్ర మట్టమునకు కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్నాయి. కేదారం వెళ్ళడానికి దారి కొన్ని నెలల్లో మాత్రమే వీలు చేయబడుతుంది. రాత్రి తొమ్మిది దాటితే ఆ మార్గ మధ్యంలో కరెంటు తీసేస్తారు. అక్కడి కాటేజీలలో చీకట్లోనే పడుకోవాలి. అక్కడ ప్రయాణం చేయాలంటే పాదచారి అయి వెళ్ళాలి. మంచు హోరుమని వానలా పడిపోతుంది. పైనుంచి కిందికి చూశారంటే కళ్ళు తిరిగిపోతాయి. ఇటు నుంచి రుద్రప్రయాగ, అటు నుంచి దేవప్రయాగ రెండు వెళ్ళి కలుస్తాయి. ఇక్కడ గంగా నది, బదరిలో అలకనంద నది పర్వతాల నుండి ఎన్నో జలపాతములు పడిపోతూ ఉంటాయి. సాధారణంగా ఆ మార్గంలో నడిచి వెళ్ళే వాళ్ళు తక్కువ. డోలీ లేదా గుర్రముల మీద కూర్చొని వెళ్ళాలి. గుర్రం ఒకసారి జారిందంటే ఇక గుర్రం మీద కూర్చున్న వాడిని వెతకవలసిన అవసరం ఉండదు. అలా జారి జారితే వాడు కొన్ని వేల అడుగుల నుంచి కింద పడిపోతాడు. శరీరం చిన్న భిన్నం అయిపోతుంది. యాత్రలో ఎన్ని కష్టములు ఉన్నప్పటికీ కేదార్నాథ్ యాత్ర వెళ్ళ తీరవలసిన యాత్ర. ఇన్ని వేల అడుగులు పైకి ఎక్కిన తర్వాత స్వామి దేవాలయం కనపడుతుంది. లోపలి వెడితే లోపల పెద్ద అంతరాలయం ఉంటుంది. అక్కడ మహానుభావుడు కేదారేశ్వరుడుగా వెలిశాడు. కేదార శివలింగ దర్శనం చేసిన వాడికి మోక్షం కరతలం కమలం అని శివమహాపురాణం పెద్దల నిర్ణయం చేశారు. కేదారం వెళ్ళినప్పుడు పడిపోయిన వారికి కూడా మోక్షం దొరికి తీరుతుంది. అటువంటి కేదారేశ్వరంలో ఆ శివాలయంలో ఒకసారి ఒక విచిత్రమైన స్థితి ఏర్పడింది. అక్కడ శివలింగం వెలిసి కొన్ని యుగములు అయిపోయింది. శివాలయంలో శివుని పునర్ప్రతిష్ఠ ఉండదు. ఒకసారి పాండవులు ఐదుగురు కలిసి కేదారేశ్వర దర్శనముకు వెళ్ళారు. అక్కడికి ఆలయంలో చిన్న శివలింగం ఉంది. పాండవులు ఏం చేశారో చూడాలని శివుడికి ఒక ముచ్చట. ఒక చిన్న దున్నపోతు రూపంలో పరిగెత్తాడు. పాండవులు దాన్ని గమనించారు. వారు అది ఖచ్చితంగా అది శంకరుడే అయి ఉంటాడని భావించారు. మహిష రూపంలో వెడుతున్న అంతటా ఈశ్వర దర్శనం చేశారు పాండవులు. ఆ లింగం మాత్రమే శివుడు అనుకోలేదు. దాని కాళ్ళు పట్టుకోవాలని వారు ఆ మహిషం దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి దాని కాళ్ళు అందలేదు. తోక అందింది. ఈశ్వర స్వరూపంగా దాని తోక పట్టుకున్నారు. వాళ్ళ భక్తికి మెచ్చుకున్నవాడై పరమేశ్వరుడు తన పృచ్చు భాగంను అక్కడ విడిచిపెట్టి దానిని శివలింగంగా మార్చివేశాడు. అదే ఇప్పుడు మనమందరం దర్శనం చేస్తున్న కేదారలింగం. కేదారం వెళ్ళి వచ్చిన వాడికి అంతటా శివ శివుని చూడడం అభ్యాసంలోకి రావాలి. అంత పరమ పావనమైన క్షేత్రం కేదార క్షేత్రం. అక్కడే మనం వెతుకుతున్నప్పుడే దూరంగా కైలాస దర్శనం అవుతుంటుంది. అదిగో కైలాసం కనపడుతుంది చూడండి అంటారు. ఆ మంచుకొండ నిజంగా కైలాసం లాగే భావిస్తూ ఉంటుంది భాసిస్తూ ఉంటుంది. వర్షం ఆగి సూర్యకిరణాలు పడుతుంటే ఆ దృశ్యం చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కైలాస సమీపంలోకి వెళ్ళి వచ్చినట్లు అనిపిస్తుంది. శంకర భగవద్పాదులు అక్కడే తన సత్యదండకమును విడిచిపెట్టేశారు అని భక్తులు నమ్ముతుంటారు. అక్కడ శంకరులు సత్యదండపు పెద్ద ఫోటో ఒకటి ఉంటుంది. అక్కడ చిన్న ఆలయం కూడా ఉంటుంది. కాబట్టే కేదారం అంత గొప్ప క్షేత్రం. కేదార క్షేత్రం వెళ్ళిన వారు తెలియక ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. కేదారలింగమును తిన్నగా కంటితో చూడకూడదు. వలయమును పట్టుకు వెళ్ళాలి. వలయము అంటే చేతికి వేసుకునే కంకణం వంటి గుండ్రని వస్తువును తీసుకువెళ్ళాలి. అంతరాలయంలోకి ప్రవేశించగానే కంటి ముందు ఆ వలయంను పెట్టుకుని అందులోంచి చూడాలి. కేదార దర్శనం చేత మోక్షమియ్యగలిగిన క్షేత్రం గనక సమస్త బ్రహ్మాండం నిండినవాడు వీడే అని తెలుసుకోవడానికి కంటికి అడ్డంగా ఒక వలయ ఆకారంను పెట్టుకొని అందులో నుంచి కేదారలింగంను చూడాలి. అలా చూసిన వలయ కంకణం అక్కడ వదిలిపెట్టి వచ్చేయాలి. మన చేతికి ఉన్న ఏ బంగారు కంకణంను ఉపయోగించినట్లయితే దానిని అక్కడ వదిలిపెట్టి వేయడానికి మనసొప్పదు. కాబట్టి ముందే ఒక రాగి కంకణమును పట్టుకొని వెడితే రాగి చాలా ప్రశంసం కనుక ఆ కంకణంలోంచి కేదార దర్శనం లింగమును దర్శనం చేసి దాన్ని అక్కడ వదిలిపెట్టి రావచ్చు. ఇక ముందు వెళ్ళేవారు ఒక వలయంలోని కేదారలింగమును దర్శనం చేసే ప్రయత్నం చేస్తే మంచిది. ఓం నమః శివాయ. శివ మహాపురాణంలో పదకొండవ అధ్యాయం. మాంధాతృపురంలో వెలిసిన వాడు ఓంకారేశ్వరుడు. ఓంకారేశ్వర క్షేత్రం చాలా చిత్రమైన క్షేత్రం. అక్కడ రెండు స్వయంభూ శివలింగములు వెలిసాయి. అందులో ఒకదానిని ప్రణవకార పరమేశ్వరుడు అంటారు. ఆయన ఓంకార స్వరూపి అయి ఉంటాడు. రెండవది మనం ఓంకారేశ్ ఓంకార మల్లేశ్వరం అంటాము. అమలేశ్వరుడు అనే పేరుతో ఒక శివలింగం ఉంటుంది. ఇలా రెండు లింగములు వెలయడానికి కారణం తెలుసుకోవాలి. నారద మహర్షి త్రిలోక సంచరి మహానుభావుడు, గురుస్వరూపుడు. అటువంటి నారద మహర్షి ఒకసారి వింధ్యాపర్వతం దగ్గరికి వచ్చారు. వింధ్యాపర్వతంకు తాను చాలా గొప్పదనం అని, తనంత ఎత్తైన పర్వతం మరొకటి లేదని చాలా అహంకారం ఉంది. ఇది ఒక అర్థం లేని అభిజాత్యం. ఇక్కడ అదృష్టం ఏమిటంటే అటువంటి సద్గురువు అయిన నారదునితో వింధ్యాపర్వతం మాట్లాడము. ఎంత అహంకారి అయినా అతనికి ఒక సద్గురువు దొరికాడంటే అతనికి అంతకు మించిన అదృష్టం లేదు. వాని జీవితం మారిపోతుంది. నారదుని చూసి వింధ్యాపర్వతం అహంకారంను బయటపెట్టింది.
అసలు వింధ్యుడు చూడగానే నారదునికి నమస్కారం చెయ్యాలి. కానీ అహంకారంతో మాట్లాడాడు. అప్పుడు నారదుడు ఒక చిరునవ్వు నవ్వి, నువ్వు చెప్పింది యథార్థం. నీతో సమానమైన పర్వతం ఈ ప్రపంచంలో ఎక్కడ ఉంటుంది? మేరు పర్వతం కూడా చాలా గొప్ప పర్వతం. నవగ్రహములు ఆకాశంలో తిరుగుతున్నప్పుడు అవి మేరు పర్వతంనకు ప్రదక్షిణగా తిరుగుతూ ఉంటాయి అన్నాడు. ఆ మాట వినేసరికి వింధ్య పర్వతానికి చాలా బాధ వేసింది. నాకు ఉన్నాయి శిఖరములు, కానీ వాటి చుట్టూ ఎవరు తిరగడం లేదు. మేరు పర్వతంకు ఉన్న కీర్తి నాకు లేదు అని అనుకుని, నారద, నేను కూడా అటువంటి కీర్తిని పొందాలి. మేరు పర్వతం కంటే గొప్ప ఉన్నతిని పొందాలి. అందుకని ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు. అప్పుడు నారదుడు మహాశివుని గురించి తపస్సు చెయ్యమని వింధ్యుడికి సలహా చెప్పాడు. వెంటనే వింధ్యుడు మహాశివుని గురించి శివ పంచాక్షరి మహామంత్రంను ఉచ్చరిస్తూ తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేశాడు. దేవతలు మహాదేవుని వద్దకు వెళ్ళి, మహాదేవ, వన్ తపస్సు సామాన్యంగా లేదు. మీరు వెళ్ళి ప్రత్యక్షమవ్వండి అన్నారు. అంతటా నిండి ఉన్న నిర్గుణ పరబ్రహ్మం సాకారమును పొంది ఎదురుగుండా వచ్చి ప్రత్యక్షమయ్యాడు. చేతితో స్పృశించాడు. వింధ్యుడు బహిష్కు బహిర్ముఖుడు అయ్యాడు. నాయన, నువ్వు నాకు గొప్ప తపస్సు చేశావు. నీవు ఏమి కోరి తపస్సు చేశావు? ఏమి కావాలో చెప్పు, ఇచ్చేస్తాను అన్నాడు. నన్ను లోకంలో గొప్పవాడిగా చెయ్యి అని అన్నాడు. నువ్వు ఇంకా అహంకారంతో ప్రవర్తించకు. ఏ నవగ్రహములు అయితే మేరువు చుట్టూ తిరుగుతున్నాయో అటువంటి నవగ్రహములను కవచంగా కట్టుకున్న నేను స్వయంగా వచ్చి నీ శిఖరమును అధిరోహిస్తున్నాను అని చెప్పి శంకరుడు వింధ్యుడినిలా అనుగ్రహించాడు. అప్పుడు వింధ్యుడు, ప్రభు, దానిని నీ అనుగ్రహంగా భావిస్తాను, అహంకరించకు అని చెప్పాడు. అప్పుడు ఆ వింధ్య పర్వత శ్రేణి మీద పరమాత్మ అన్ని చోట్ల ఒక స్వయంభూ లింగముగా వస్తే, వింధ్య పర్వత శిఖరముల మీద స్వామి రెండు స్వయంభూ లింగములుగా వచ్చాడు. ఒకటి ఓంకార లింగము, ఒకటి అమలేశ్వర లింగము. అందుకే మనం చెప్తే ఓంకార మల్లేశ్వరం అంటాము. ఆ ఆ వెలయడము మందాత్మపురంలో వెలిశాడు. ఓంకారం అంటే ప్రణవం. ప్రణవం మోక్షదాయకం. ఇప్పుడు వింధ్యాగిరి మీదికి వెళ్ళి దర్శనం చేసిన వాడికి మోక్షం వస్తుంది. పక్కన అమలేశ్వరుడు ఉన్నాడు. మనందరి యందు ఆసవమలం, కార్మిక మలం, మాయక మలం అని మూడు రకములైన మలములు ఉంటాయి. మీరు స్నానం చేసినా ఈ మూడు వదలవు. కానీ ఈశ్వరుడు ఈ మూడు మలములకు అతీతుడు. ఎవడు మీ మీకు ఈ మూడు మలములకు అతీతులు అయిన స్థితిని ఇవ్వగలడో, తానే స్థితిలో ఉన్నాడో, ఆ స్థితికి మిమ్మల్ని ఎత్తగలిగినాడో వాడే ఓంకారేశ్వరుడు. మీరు కోరిన సమస్త కోరికలను తీర్చగలిగిన వాడు. ఆయన నిరంతర ఆనంద స్వరూపుడు. మీరు అడిగినది ఏదైనా ఇవ్వగలడు. ఇప్పుడు ఆయన అమరేశ్వరుడుగా, ఓంకారేశ్వరుడుగా ఉన్నాడు. ఇద్దరుగా అక్కడ వెలిసిన శంకరుడు నిరంతరం జనులకు శుభములను ఇస్తూ ఆ కొండ మీద వెలిసి ఉన్నాడు. అలా వెలిసిన అమలేశ్వరుని శంకర భగవద్ భగవదులు ఒక అద్భుతమైన శ్లోకంతో ఆరాధన చేస్తారు. మనం అమరేశ్వర లింగంను చూసినప్పుడు ఆ భావనను మనసులో తెచ్చుకోవాలి.
అమలేశ్వర లింగమును, ఓంకారేశ్వర లింగమును మీరు అక్కడ కళ్ళతో చూసి తత్వ విచారణ రీత్యా మీ మనసు లోపలికి తెచ్చుకోవాలి. శంకరులు అంటారు, సాంబ అంటే స అంబే, అమ్మతో కూడిన అయ్యా. ఓం శంకర, నువ్వు పరబ్రహ్మవు, నువ్వు అమలేశ్వరుడవు, మూడు మలములకు అతీతుడివై ఉన్నవాడవు. ఇక్కడ నువ్వు లింగముగా కనపడుతున్నావు. నువ్వు నాతో వచ్చినప్పుడు నువ్వు ఆకాశ స్వరూపుడివై ఉన్నావు. నువ్వు దిగంబరుడువు. పది దిక్కులు కలిసి నీకు వస్త్రం అయ్యాయి. దిక్కులను అంబరముగా కట్టుకు కట్టుకున్న వాడవు. చంద్రరేఖను ఆభరణముగా కలిగిన వాడవు. ఎప్పుడు ఆనందమయ స్వరూపుడులై ఉంటావు. వేద వేదముల చివరి భాగములైన ఉపనిషత్తులయందు చెప్పబడుతుంటావు. వినయంతో నిన్ను తలుచుకుంటే చాలు, మమ్మల్ని ఉద్ధరించడానికి వస్తావు. ఓం నమః శివాయ.